హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు క్యారెట్ హల్వా చేస్తున్నా. 3/4 కేజీ క్యారెట్స్ తీసుకున్నాను. క్యారెట్స్ మొత్తం ఇలా తురిమి పెట్టిన. ఏ విధంగా చేయాలో నా స్టైల్లో నేను చెప్తాను. ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని క్యారెట్ తురుముని వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ని వేయించుకోవాలి. నేను పాలని వేడి చేసి చల్లారబెట్టిన పాలని, చక్కెర తగినంత చక్కెర. నేను ఎక్కువ స్వీట్ చేస్తలేను, ఎందుకంటే మా పిల్లలకి కొంచెం దగ్గులేస్తుందని ఎక్కువ స్వీట్ అయితే. ఇందులో ఇలాచి, క్యారెట్, ఇప్పుడు కొందరు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేస్తారు. కాకపోతే నేను అవి ఏమి వేయకుండా సింపుల్గా వేస్తున్నా. నాకు ఈ జీడిపప్పు బాదం పప్పు వేస్తే నాకు నచ్చదు, అందుకే అవి ఏమి లేకుండా సింపుల్గా నార్మల్గా చేస్తున్నా. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. రెడ్ కలర్ ఉంటుంది. లాస్ట్కి కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ కూడా వేయాలి, చూస్తానికి బాగుంటుంది. ఇది లాస్ట్లో అయితే వేద్దాం. మీలో ఎంతమందికి క్యారెట్ హల్వా ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చిన్న స్పూన్ తీసుకొచ్చింది, ఇందులో పెట్టింది తింటునేమని. గడ్డగట్టిపోయింది నెయ్యి. చాలా అయినా ఎక్కువ నెయ్యి వేసినా కూడా స్మెల్ వస్తుంది బాగా. మెయిన్ ఏంటంటే క్యారెట్ హల్వాలో క్యారెట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు మనం మెయిన్గా వేయించుకోవాలి.
మనకైతే ఇప్పుడు పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు వేడి చేసి చల్లారబెట్టిన పాలనైతే పోస్తున్నా. చాలా చిక్కగా ఉన్నాయి పాలు ఇవి, నేను వాటర్ పోయలే ఇందులో. ఇప్పుడు వాటర్ తీసుకురా చూడు మొత్తం ఎలా ఉంది. ఇందులో ఉన్నాయి. ఇవి ప్యాకెట్ పాలు కాదండి, మనకు ఊరు నుంచి వచ్చిన పాలు ఇవి. ఇవైతే మంచిగా ఇంకెక్కువ టేస్ట్ ఉంటుంది కదా అని ఇవే నేను వాడతా ఎప్పుడైనా. నీళ్ళు చూసారా? ఇప్పుడు మనమైతే పాలు పోసుకున్నాం కదా, ఈ పాలలో మొత్తం క్యారెట్ అనేది ఉడికిపోవాలి. ఒక 10 మినిట్స్ అయితే మొత్తం ఉడికిపోతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కదా, నెయ్యి నచ్చిన వాళ్ళు ఆయిల్ చేసినా కూడా బాగానే ఉంటుంది.
నెయ్యి ప్లస్ ఆయిల్.
షుగర్ వేయమ్మ కొంచెం. ఏంటి చుట్టూ చాలు. కొంచెం మిల్క్ పోసాను కదండి, ఇప్పుడు షుగర్ వేస్తున్నాను.
అయిపోయింది సరిపోయింది.
కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా, రెడ్ కలర్. ఈ చక్కెర వేసాను కదా ఇందులో, చాలా మంది చక్కెర బదులు బెల్లం ఉంటుంది కదా, బెల్లం తురుము కూడా వేస్తారు, అలా కూడా బాగుంటది. ఇంకోటి సింపుల్ మెథడ్ చెప్పాలా, ఇప్పుడు క్యారెట్స్ ఇట్లా తురిమే శ్రమ లేకుండా.
క్యారెట్స్ని కొంచెం కొంచెం ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేసేసి షుగర్ మిల్క్ అన్నీ పోసేస్తే కూడా అది ఇంకా సింపుల్గా త్వరగా అయిపోతుంది. కాకపోతే దీనంత టేస్ట్ అది ఉండదు, ఇదే టేస్ట్ ఉంటుంది ఎక్కువ. మనకు ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు కానీ ఎప్పుడైనా ఇలా తురిమే చేసుకోవాలి. అంటే అలా చెయ్యొద్దు అని నేను చెప్పట్లేను, నేను మాత్రం ఏ విధంగా చేస్తా అని చెప్తున్నా అంతే. వేడి వేడిగా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది క్యారెట్ హల్వా ఈ వేడి చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే టేస్ట్ అయితే చేద్దాం ఏ విధంగా ఉందో. చాలా వేడిగా ఉంది. వస్తున్నా తింటున్నా. ఎలా ఉంది? మా పాప దీన్ని టేస్ట్ చేసింది, బాగుందంట. మనం చేద్దాం. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూడా మస్తు టేస్టీగా ఉంది, కానీ నాకు ఎక్కువ వేడి వేడి కన్నా కూల్ కూల్గా తింటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.